Praise the Lord. దేవుని స్తోత్రం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మనల్ని దీవించి, కరుణించి, కాపాడి, ఆదరించి ఉదయకాలమున తన కృపలతో నింపి దీవించే దేవుడని జ్ఞాపకం చేసుకుందాం. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రతి దినము ప్రభుతో ప్రతినిత్యం ప్రభు సాన్నిధ్యములో అనుదిన ఆశీర్వాదాలు పొందుట దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతని మనం జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, దేవుని బిడ్డ గమనించండి, అరుణోదయ ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. నమ్మకస్తులైన వారి కొరకు దేవుడు ఎదురు గమనించండి. కీర్తన గ్రంథం నుంచి 101వ కీర్తన 6వ వచనం గమనిస్తే నమ్మకస్తులైన వారి కొరకు దేవుడు ఎదురు చూస్తున్న విషయాన్ని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుంది. ఆయన ఒక గొప్ప ధననిధి, శక్తిగల దేవుడు, సకల ఆశీర్వాదములకు ఆయన కర్త. కనుక ఆయన నమ్మకస్తులైన వారు ఉన్నారా అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఆయన భూజులందరి కోసం ఎదురు చూస్తున్నట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. భూజనులందరికీ ఆయన తన కృప ఆశీర్వాదాలు పంచిపెట్టే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. మరి దేవుని కృపావరాలు, దేవుని శ్రేష్టమైన దీవెనలు నమ్మకస్తులైన వారికి అప్పగించాలని ఆయన ఎదురు చూస్తున్నాడు. నిజమే, దేవుని బిడ్డలు గమనించండి, అలాంటి వారి కోసం ఆయన ఎదురు చూసినప్పుడు మోషేను కనుగొన్నాడు. మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. సంఖ్యాకాండం 12వ అధ్యాయము 7వ వచనం చూస్తున్నాం. మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడని చూస్తున్నాం. నిజమే, దేవుడిచ్చిన సాక్ష్యం ఇది. దేవుడిచ్చిన సాక్ష్యం ఏంటంటే మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. మోషే దేవుడు తనకు అప్పగించిన పనిని నమ్మకముగా పనిచేశాడు. తనకు అప్పగించిన అధికారాన్ని దుర్వినియోగం చేయకుండా నమ్మకముగా ఆయన సద్వినియోగం చేసినట్టుగా దేవుని బిడ్డలా జ్ఞాపకం చేసుకుందాం. ప్రత్యక్షపు గుడారం కట్టుట కొరకు ఎంతో వెండి బంగారము విలువైనటువంటి వస్తువులు ఆయనకు అప్పచెప్పినప్పుడు వాటన్నిటిలో నమ్మకముగా ఉండెను. నిర్గమకాండం 36వ అధ్యాయం 1 నుంచి 7 వరకు మనం గమనిస్తే ఆయన నమ్మకముగా ఉన్నాడు. అలాగే సంఖ్యాక మరి నిర్గమకాండం 40 అధ్యాయము 15 నుంచి 30 వరకు ఈ భాగాలు మనం గమనించినప్పుడు మోషే ఎంత నమ్మకంగా ఉన్నాడో, మోషే ఎంత నమ్మకంగా పనిచేశాడో, మోషే ఎంత నమ్మకంగా కార్యాలు జరిగించాడో మనం జ్ఞాపకం చేసుకుందాం. కనుక ఈ దినాలలో ప్రభు మనలను నమ్మి ఎన్నో ఆత్మవరాలు, విధులు, అలాగే సమస్తాన్ని ఆయన మనకు అప్పచెబుతున్నాడు. దేవుని బిడ్డ గమనించండి, నమ్మకమైన దేవుడు కనుక నిన్ను నన్ను నమ్మి ఆయన కార్యాలు అప్పచెప్పినప్పుడు మనం నమ్మకముగా పనిచేయుట దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. దేవుని మాట ప్రకారం మనము అన్ని విషయాల్లో నడుచుకుంటున్నట్లయితే ఆయన తన కృప మనకు కుమ్మరిస్తాడు. అంత మాత్రమే కాదు, దేవుడు మనల్ని నమ్మి ఇచ్చిన తలాంతులను ఆత్మల రక్షణార్థమై వాడి ప్రభువుకు మహిమ పరుచున్నట్లుగా దేవుడు తన కృప కుమ్మరిస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మనకిచ్చిన సమస్తాన్ని, తలాంతులను, రక్షణ కార్యాన్ని జరిగించడంలో దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. కనుక ఆయన ఇచ్చిన తలాంతులను, ఆయన ఇచ్చిన కృపావరాలను, ఆయన ఇచ్చిన శ్రేష్టమైన ధన్యతలను మనం చాలా జాగ్రత్తగా ఉపయోగించుకొని, వినియోగించుకొని ముందుకు సాగితే దేవుడు తన కార్యంలో తన కృప కుమ్మరించి నమ్మకమైనటువంటి శ్రేష్టమైనటువంటి కృపావరాలు కుమ్మరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకే అంటాడు, కొంచెములో నమ్మకస్తునిగా ఉండవాడిని చూసి ఆయన అంటూ కొంచెం నమ్మకముగా ఉంటివి అంటూ. నిజమే, ఆయన నమ్మకం అనేది చాలా ప్రాముఖ్యమే. నమ్మకం లేకుండా దేవునికి ఇష్టలుగా ఉండుట అసాధ్యం. కాబట్టి దేవుని నమ్మువానికి సమస్తము సాధ్యమే. 125వ కీర్తన అంటాడు, యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుసు సీయోను కొండవలె ఉంటారు. యెరూషలేము చుట్టూ పర్వతం ఉన్నట్లుగా యెహోవా ఇది మొదలుకొని తన ప్రజల చుట్టూనని భక్తుడు తెలియచేస్తున్న. నిజమే, దేవుని మీరు గమనించండి, మిక్కిలి కొంచెం నమ్మకంగా ఉండువానికి ఎక్కువ ఆయన ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడు, ఎక్కువ ఆయన పని అప్పచెబుతున్నట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. మిక్కిలి కొంచెంలో అన్యాయంగా ఉండువానికి మరి నిజముగా దేవుడు మేలు చేయడు, కానీ నమ్మకంగా ఉన్నవారికి దేవుడు మేలు చేస్తున్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, నమ్మకం అనేది చాలా ప్రాముఖ్యం. యెహోవాను మనం నమ్మితే ఆయన కార్యాలు జరిగిస్తాడు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతను నీతిగా ఎంచబడినట్లుగా చూస్తున్నాం. నిజమే దేవుని బిడ్డలారా, నమ్మకం చొప్పున మేలు చేస్తాడు, నమ్మకం చొప్పున దీవెనలు కుమ్మరిస్తాడు, నమ్మకం చొప్పున ఆశీర్వాదాలు అనుగ్రహించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు. అందుకనే ప్రభు యొక్క సాన్నిధ్యంలో మనము నమ్మకముగా ఉంటే ఆయన సమస్తాన్ని మనకు అనుగ్రహించే దేవుడని జ్ఞాపకం చేసుకుందాం. మోషే దేవుని సన్నిధిలో నమ్మకముగా ఉన్నాడు కనుక ఇశ్రాయేల్ జనాంగాన్ని అప్పజెప్పి మరి పాలు తేనెలు ప్రవహించే కనాను దేశం నడిపించుటకు ఒక సాధనముగా, పనిముట్టుగా, ఆయనకి ఇష్టమైన సాధనముగా వాడుకున్నట్లుగా దేవుని బిడ్డలను జ్ఞాపకం చేసుకుందాం. ఈరోజు నీవు నేను కూడా నమ్మకంగా దేవుని సన్నిధిలో ఉంటే ఇష్టమైన పాత్రగా, తనకిష్టమైన బిడ్డగా, తనకిష్టమైన కుమారునిగా, కుమార్తెనుగా ఆయన వాడుకుంటున్న విషయాన్ని దేవుని బిడ్డలారా మనం జ్ఞాపకం చేసుకుని, ఎందుకంటే దేవుడు నమ్మకమైన వాడు. అందుకే నమ్మకస్తులైన వారి కోసం ఎదురు చూస్తున్నాడు. ఎవరుంటారు, ఎవరుంటారని ఆయన వెదుకుచున్నట్టుగా దేవుని బిడ్డ గమనిస్తున్నాం. కనుక మరి దేవుని యొక్క సన్నిధిలో నమ్మకమైన వారి కోసం దేవుడు ఎదురు చూస్తున్నాడు. కనుక నువ్వు నమ్మకంగా ఉంటే దేవుడు నీకు బాధ్యత అప్పచెబుతాడు. మనం నమ్మకంగా ఉంటే దేవుడు కార్యాలు జరిగిస్తాడు. మనం నమ్మకంగా ఉంటే దేవుని కృపావరాలు కుమ్మరిస్తాడు. మనం నమ్మకంగా ఉంటే దేవుని సన్నిధి మనకు తోడుగా అనుగ్రహించే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని, ఎందుకంటే దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని, అందుకనే మోషే దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. అందుకంటాడు, నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. ఈ రోజు నీవు నేను కూడా దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వారిగా ఉంటే దేవుడు కృపావరాలు కుమ్మరిస్తాడు, ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడు, అనురాగంతో పెంచుతాడు, శ్రేష్టమైన దీవెనలు కుమ్మరించే దేవుడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నన్ను తన కృపలతో నింపి దీవించి బలపరిచి బలమైన కార్యాలు జరిగించినట్లు తన కృప అనుగ్రహించి నడిపించునుగాక.